కేటీఆర్ విలేకరుల సమావేశంలో ఏమంటుండంటే, మేడిగడ్డ ఖరాబ్ అయిపోయింది, రాతాంగం చేసిర్రు, అది ఇప్పుడు వానలు పడి నిలబడి ఉన్నది, దాన్ని రిపేరింగ్ చేసి నిలబడ్డది, మేము అప్పుడే చెప్పినాం రిపేరింగ్ చేయాలని అని చెప్తుండు విలేకరుల సమావేశంలో. మేము కేటీఆర్కి ఏం చెప్తున్నామంటే, ఎప్పుడైతే ఢిల్లీలో దగ్గర దగ్గర ఇరవై సార్లు మేడిగడ్డకు కాళేశ్వరంకు అవన్నీ తిరిగిపోయారు, అన్నారం సున్నీళ్ళ మేడిగడ్డకు వచ్చి పిలిపిస్తే ప్లాన్లు దేర్రి, శాంక్షన్ లెటర్లు దేర్రి, దాని డిజైన్ తెమ్మంటే మీరు ఎవడు పోకపోయా మీ ముఖాలే లేవు ఒకటి. ఇక రెండోది, వాళ్ళు ర్యాండ్రీ మాట్లాడదామంటే మీకు పోనీకే కూడా టైం దొరకలే. పోనీ వాళ్ళు వచ్చి పేపర్లో ఇచ్చిపోయారు, ఈ డ్యామ్ పనికిరాదు, ఇలా నీళ్లు పెట్టకుర్రి, ఎంబడెంబడే తీసారని చెప్పిపోయిర్రు. మళ్ళీ అప్పుడు ఎవడు మాట్లాడకపోయా, నా పోయి వాళ్ళతో కలవకపోయా. మళ్ళీ వాళ్ళు ఇచ్చిన దానికి తెల్లారి మీరు కౌంటర్ కూడా ఇవ్వకపోతిర్రి, దాన్ని రిపేరింగ్ చేయరి రిపేరింగ్ చేయరి, అలా రిపేరింగ్ చేస్తే నిలబడ్డది అని అంటున్నారు. రిపేరింగ్ మీరు చేసిరా, మీ అయ్యే చేసిరా? ఇవాళ మేడిగడ్డ నిలబడ్డది అంతో ఇంతో, ఇప్పుడు ఖాళీ చిన్న చిన్న వానలకు అది నిలబడి ఉన్నది, దాన్ని రిపేరింగ్ చేసినాం మేము. కాంగ్రెస్ ప్రభుత్వం రిపేరింగ్ చేసినా నిలబడ్డ దానికి నువ్వు పెద్ద గొప్ప చెప్తున్నావు. కుంభ వర్షాలు పడితే గిన దాని పరిస్థితి ఏంది తెలుస్తుంది. ఇక నీకేమన్నా మేడిగడ్డ గురించి గొప్పలు చెప్పుకునేది ఉంటే, ఏమన్నా వర్లుకునేది ఉంటే పోయి ఢిల్లీలో డాం సేఫ్ అథారిటీ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు చెప్పిపోయారు కదా, వాళ్ళ నీళ్లు పెట్టకుర్రి, నిలబడినకుర్రి, ఎంబడెంబడి నీళ్లు తీసేరి, ఈ ఈ పనికిరాది డ్యామ్ అని చెప్పారు కదా, పోయి వాళ్ళతో మాట్లాడిపో. పోయి ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వం వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళకి పోయి చెప్పుపో. ఈడ ఊత విలేకరుల ముంగట వస్తున్నాయి ఓ కేటీఆర్, నీకే చెప్తున్నా. మేము రిపేరింగ్ చేసాం, దాన్ని శ్రద్ధ తీసుకొని నిలబడ్డది. ఈ వాన చినుకులకు చిన్న చిన్న వానకు నిలబడినది. కుంభపరుషం వాన పడితే దాని పరిస్థితి ఏంది ఇంకా ఎవరికి తెలియదు. నీకేమన్నా చెప్పేటుంటే పోయి కేంద్ర ప్రభుత్వంలో శాఫ్ డ్యామ్ సేఫ్ అథారిటీ వాళ్ళకు చెప్పు పోయి, నేను మేడిగడ్డ పోతా, దాని విజువల్ జనాలకు చూపెడతా అంటే ఏం చూపెడతావు? జనాలు అంతా చూసిర్రు. మేము రిపేరింగ్ చేసినాక నువ్వై చూసి చూపెట్టుడు ఏందిరా భయ్, అర్థమైతే లేదు. రిపేరింగ్ అయితే మేము చేసినాం కదా ఇప్పుడు దాన్ని, ఇంకా నువ్వై చూసి జనాలకు చూపెట్టుడు ఏముందని మాకు తెలియదా మేము రిపేరింగ్ చేసిన వాళ్ళం? అరే మరువుర్రా అన్న, ఈ బట్టబాజి మాటలు మరువుర్రి, జనాలకు అంత అర్థమైపోయింది. మొన్నటిదాకా చూసిర్రు ఏమైంది ఏం కథ. ఇప్పుడు నువ్వేంది పెద్ద పోయి స్విచ్ విజువల్ చూపెడతా అని మేము రిపేరింగ్ చేస్తాం, నువ్వు చూపెట్టుడేంది?